నా పేరు సతీష్ రెడ్డి అండి.
సతీష్ రెడ్డి గారు, మీరు ఏం చేస్తారండి జాబ్?
నేను software engineer.
Software engineer. Okay అండి. సాఫ్ట్వేర్ రంగంలో ఈ AI టెక్నాలజీ తోటి చాలా జాబ్స్ పోతున్నాయని ఎంఎన్సి కంపెనీలు కూడా జాబ్స్ తీసేస్తాయి. మరి ఇప్పుడున్న వాళ్ళు ఎలా అప్డేట్ అయితే బాగుంటుంది ఎంప్లాయీస్?
యాక్చువల్గా ఏ వల్ల జాబ్ పోతున్నాయి అనేది జరుగుతుందండి, కానీ అది పూర్తిగా దాన్నే కాదు. సో ప్రజెంట్ ఏంటంటే ఇంతకుముందు టీవీ లేనప్పుడు టీవీలు వచ్చినాయి, తర్వాత ఇంటర్నెట్ లేనప్పుడు ఇంటర్నెట్ వచ్చింది. So day by day, day by day కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తూనే ఉంటున్నాయి, పోతూనే ఉంటున్నాయి. సో దాన్ని బట్టి మనం ఒక దాని మీద డిపెండెంట్ అవ్వకూడదు. ఇప్పుడు ఎవరైతే యువత పాస్ అయ్యి వస్తున్నారో వాళ్ళు కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్చుకుని, సో ప్రజెంట్ మార్కెట్లో ఏదుందో దాన్ని బట్టి నేర్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే అప్గ్రేడ్ అవుతారు. సో ఏ వల్ల జాబ్ పోతున్నాయి అనడం కంటే కూడా దీనివల్ల ఇంకా మోర్ ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మెడికల్ ఫీల్డే తీసుకోండి, ఇదివరకటప్పుడు రోబోటిక్స్ ఇవన్నీ పెద్ద ఏమి ఉండేవి కాదు, నార్మల్ మాన్యువల్గా ఆపరేషన్స్ చేసేవారు, రోజుకు 1-2 ఆపరేషన్స్ చేసేవారు. ఇప్పుడు రోబోటిక్స్ వచ్చిన తర్వాత అవి పెరిగినవి. సో అట్లాగే మనకి ఏదన్నా డిసీజెస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా మనం ఆన్లైన్లోనే డైరెక్ట్గా అడిగి మనం తెలుసుకోవచ్చు. ఇంతకుముందు స్కూల్స్ ఇవన్నీ కట్టా నార్మల్ స్కూల్కి వెళ్ళి చదువుకునేవారు, ఇప్పుడు అంతా ఆన్లైన్ ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్ అయింది. అట్లాగే ఏ అనేది కూడా మనకి ఒక ఫ్యూచర్ జనరేషన్, లైక్ టీవీస్ వచ్చినాయి, ఇంటర్నెట్ వచ్చింది, అట్లా ఇది ఒక నెక్స్ట్ ఎవల్యూషన్ ఫ్యూచర్ జనరేషన్స్ కోసం. సో దీనివల్ల పెద్దగా ప్రాబ్లమేటిక్ ఏమి ఉండదు, కొన్ని రోజులు స్టెబిలిటీ ఉంటుంది. దీనివల్ల పోవడం అంటూ ఏం లేదు, కొన్ని రోజులు అయితే కనుక అంతా స్టేబుల్ అయ్యి అంతా నార్మల్గా ఉంటుంది.
ఓకే. సో మరి ఇప్పుడు ఏ ఏ రంగాలు దీని ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా అప్డేట్ అయితే బాగుంటుంది?
ఓకే, డైరెక్ట్గా ఇంపాక్ట్ వచ్చేటప్పటికల్లా మేజర్లీ మీకు కనిపించేది సాఫ్ట్వేర్ సైడే కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ సైడ్ ఇంపాక్ట్ కనిపిస్తుంది, కానీ మేజర్ వేరే రంగాలు అయితే ఏదైతే డిపెండెంట్ అయి ఉన్నాయి, సాఫ్ట్వేర్తో డిపెండెంట్ ఉన్నాయి, ఆ రంగాల్లో ఎన్హాన్స్మెంట్ వస్తుంది దీనివల్ల. సో అన్నీ ఫాస్ట్ అవుతాయి. ఇదివరకు ఒక ఇప్పుడు సపోజ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలనుకున్నారంటే ఇదివరకు లైబ్రరీకి వెళ్ళి తెలుసుకునేవారు, తర్వాత ఏమైంది ఇంటర్నెట్కి వెళ్ళి తెలుసుకునేవారు.
అవును అవును.
ఇంటర్నెట్లో ఏమైంది, మనం ఒక 4-5 పేజెస్ చదివి మొత్తం అంతా కలిపి ఒక టాపిక్ మీద తయారు చేసేది. ఇప్పుడు అదే ఏఐని జస్ట్ మీరు బ్రీఫ్గా అడిగారు అనుకోండి, సింపుల్గా అడిగారు అనుకోండి, అది బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ తోటి మనకు అన్నింటినీ ఇస్తుంది.
అవును
దీనివల్ల ఏమైంది, ఒక మనిషి ఇదివరకు ఒక 1 వీక్ స్పెండ్ చేసే టైము ఇంటర్నెట్ వచ్చాక 2 డేస్లో చేసేవారు. ఇప్పుడు అదే మీకు ఒక 15 minutes 20 మినిట్స్లోనే మీకు మొత్తం టోటల్ ఇదంతా వచ్చేస్తుంది, ఏదైతే డేటా కావాలో అది.
అవును.
సో దీనివల్ల ఏంటంటే ఎడ్యుకేషన్ రంగంలో చాలా ఎన్హాన్స్మెంట్స్ వస్తాయి, అట్లాగే మెడికల్ ఫీల్డ్లో అద్భుతాలే సృష్టిస్తారు.
ఓకే
సో ప్రతి ఫీల్డ్లోనే దీనివల్ల బాగుంటుంది. మీకు ఎలా కనిపిస్తుంది అంటే సాఫ్ట్వేర్లో జాబులు పోతున్నాయి, జాబులు పోతున్నాయి అని కనిపిస్తున్నాయి.
ఓకే
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఏఐ రావడం వల్ల ఏం జరుగుతుందంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఆలోచించి దీంట్లో ఎట్లా ఎన్హాన్స్మెంట్ చేయొచ్చు, ఏం చేయొచ్చు అని ఆలోచించి దాని ద్వారా ఫర్దర్గా ఎక్కువ జాబ్స్ క్రియేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా అందరూ నేర్చుకుంటారు, అంతా జరుగుతూనే ఉంటుంది.
మొత్తానికైతే యువతకు ఇది ఒక మంచి అప్డేట్. సమాజానికి కూడా, ఇటు ఎడ్యుకేషన్ రంగానికి కావచ్చు, మెడికల్ రంగానికి కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయనైతే తెలియపరుస్తున్నారు.
చాలా బెనిఫిట్స్ వస్తాయి. సో ఏ విధంగా చూసుకున్నా సరే ఏఐ వల్ల జాబ్స్ పోవడం అనేది కొంచెం శాతమే.
అప్డేట్
దానివల్ల వచ్చే అప్డేట్ వల్ల కానీ ఫ్యూచర్లో వచ్చే బెనిఫిట్స్ కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఫ్యూచర్లో మోర్ జాబ్స్ క్రియేట్ అవుతాయి.
ఓకే, సో ఇన్ఫినిటో మీకు ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ అందిస్తుందండి. సో మరి ఏఐ ద్వారా ఎలాంటి ఇబ్బంది లేదు, ఏఐ ద్వారా సమాజానికి ఉపయోగం అని అంటున్నారు. మరి దీని గురించి కూడా యూత్ అప్డేట్ అయి ముందుకు పోతే బాగుంటుందని మనకు ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది. సో ఇలాంటి మంచి వీడియోలు అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి.